రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to eraithu Telugu YouTube channel. ఈరోజు మీ ముందుకు మరొక మంచి కాంబినేషన్ అండి. ఇది మనకు వచ్చేసి మళ్ళీ మనకు ఆ మిరపంటలో వచ్చేటువంటి ఇగురు మొత్తం మాడిపోతుంది కదా. చాలా వరకు చాలా సమస్య వాట్సాప్ గ్రూప్లో కానీ పర్సనల్ నెంబర్ కానీ వాట్సాప్ చేస్తున్నారండి. మీకు వీలైతే ఆ ఫోటోలు మీకు చూపిస్తాను. ఆ విధంగా మళ్ళీ మనకు వచ్చేసి ఈ వచ్చేటువంటి ఇగురు మొత్తం మాడిపోతుంది కాబట్టి రైతులు ఎలాంటి మందులు వాడుకోవాలని చెప్పి అడుగుతున్నారు. కాబట్టి ఈరోజు మీకు పర్ఫెక్ట్గా మందులు పనిచేసే మందులు చెప్తాను. అవి కూడా మీకు కెమికల్ మందులేనండి. అంటే మనకు వాతావరణం అనేది వచ్చేసి ఇప్పుడు మనకు ఆల్రెడీ సమ్మర్ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి కొంచెం ఎండ తీవ్రత ఎక్కువ ఉంటుంది కాబట్టి మిరప మొక్కలు మనకు యాక్టివ్గా ఉండకపోవచ్చు. కాబట్టి మీరు ఏ మందు వాడినా కానీ దయచేసి కొంచెం వాటర్ పదన ఎక్కువ ఉండాలి. భూమిలో తేమ శాతం ఉన్నప్పుడే కొంచెం మందు యొక్క పనితనం కనిపించే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మందులు వాడే విషయంలో దాదాపుగా బెట్టకొచ్చే విధంగా చేసుకొని మందులు వాడకండి. పదన పెట్టుకోండి. పదన పెట్టినా కొంచెం తేమ శాతం ఉన్నట్టయితే చూసుకొని ప్రయత్నం చేయండి. అదేవిధంగా మీరు పొద్దుటి పూట కానీ సాయంత్రం పూట కానీ వాడుకునే ప్రయత్నం చేయండి. అంటే మీకు పొద్దున వచ్చేసి దాదాపు ఏడు నుంచి తొమ్మిది గంటల మధ్యలో మందు వాడే విషయం చేసుకోండి. అదేవిధంగా మధ్యాహ్నం వచ్చేసి నాలుగు నుంచి ఆరు మధ్యలో మందులు వాడే ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడైతే మరి ఉన్నటువంటి సమస్య అనేది మనకు చాలా వరకు మొన్నటి వరకు కూడా మనకు నల్లి సమస్య వచ్చి కంట్రోల్ అయింది కదా. మళ్ళీ మనకు ఇప్పుడు మళ్ళీ నల్లి వస్తుంది కాబట్టి దీనికి మరి ఇప్పటి వాతావరణానికి ఎలాంటి మందులు వాడుకోవాలని చెప్పి మీకు ఈ వీడియో చెప్తాను. దానికి నేను ఇంతకుముందు చెప్పిన కాంబినేషన్లో ఒక రెండు ఉన్నాయి. అదేవిధంగా మీకు మరొక కాంబినేషన్ చెప్తాను కాబట్టి ముందు ఆ మందులు మీకు చూపిస్తాను. ఒకటి వచ్చేసి మనకు అక్తార్ లిక్విడ్ అనేది కొంచెం ప్రస్తుత వాతావరణ పరిస్థితిలో బాగా పనిచేస్తుంది కాబట్టి ఇది నేను కాంబినేషన్ చెప్పడం జరుగుతుంది. మరి దీంతో పాటు దీని కాంబినేషన్ ఎవరు చెప్పిన చాలా ఉన్నాయి. ఇక మరొకటి మనకు వచ్చేసి ఎసెన్స్ కంపెనీలో టాల్స్టార్ ఒకటి అండి. దీనిలో మనకు బైఫెథిన్ టెక్నికల్ ఉంటుంది. ఇది మనకు నల్లి మీద, తెల్లదోమ మీద పనిచేస్తే, పురుగు మీద కూడా పనిచేస్తాయి కాబట్టి ఒక మంచి మందు అండి. తక్కువ రేట్లో మంచి మందు. అదేవిధంగా మనకు ఇంకోటి సింగెంటా కంపెనీలో క్వాంటిటీస్ అండి. ఇది ఇప్పుడు ఎందుకు వాడుకోవాలని చెప్పి కూడా నేను క్లియర్గా క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. దీంతో పాటు మీకు ఇంకోటి రిజాయిస్ అండి. ఈ రిజాయిస్ కూడా మీకు ఫ్లవరింగ్ టైంలో బాగా పనిచేస్తాయి కాబట్టి వాడిన రైతు దీని గురించి తెలుస్తుంది. కాబట్టి ఎవరైనా వాడకపోతే దీన్ని కూడా వాడే ప్రయత్నం చేయండి. మరి దీని కాంబినేషన్లో కూడా ఎలాంటి మందులు వాడుకోవాలని చెప్పి చెప్తాను. కాకపోతే మరొకటి ఇంప్లిసిట్ అండి. ఇది కూడా మనకు ప్రస్తుత వాతావరణ పరిస్థితి కొంచెం బాగా పనిచేస్తుంది కాబట్టి ఈ మందు మీకు చూపిస్తున్నాను. ఆల్రెడీ ఇవన్నీ కూడా నేను చెప్పడైతే జరిగింది. కాకపోతే మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే మనకు ఆ ప్రజెంట్ మనకు మార్కెట్లో రేటు లేకపోయేసరికి చాలా వరకు రైతులు ఇబ్బందులు పడుతున్నారండి. మందులు వాడే విషయంలో కూడా ఏ మందులు వాడతాంలే మనకు రేటే లేదని చెప్పి తోటలు ఇచ్చిపెట్టేటువంటి రైతులు కూడా చాలా ఉన్నారు. అలా ఇచ్చిపెట్టకండి, కొంచెం తక్కువ రేట్లో ఉన్నటువంటి మందులు తెలుసుకొని వాడుకున్నట్లయితే కొంచెం ఈ సంవత్సరం మీకు లాభం రాకపోయినా కానీ పెట్టినటువంటి పెట్టుబడి అయినా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి దయచేసి మందుల విషయంలో కొంచెం తక్కువ ఖర్చులో ఉన్నటువంటి మందులు తీసుకొని దాదాపు వెయ్యి పదిహేను వందల మధ్యలో ఉన్నటువంటి మందులను తెచ్చుకొని వాడుకునే ప్రయత్నం చేయండి. దాంతోపాటు కొంచెం దగ్గర దగ్గర వాడకండి. దగ్గర దగ్గర వాడడం వల్ల కూడా మీకు కెమికల్ అనేది ఎక్కువ మనకు మొక్కలపైన చూపడం వల్ల కూడా మనకు మార్కెట్లో రేట్ అనేది ఎక్కువ పడడం లేదు. కాబట్టి ఇది ఒక దృష్టిలో ఉంచుకొని ఈ బయో మందుల వాడకమైనా కానీ కెమికల్ వాడకమైనా కానీ దగ్గర దగ్గర వాడకండి. ఇప్పుడైతే మీకు ఏదైతే మీకు నల్లి సమస్య వస్తుందో ఈ విధంగా మీకు ఫోటో చూడడం క్లియర్గా ఆ విధంగా ఉన్నట్లయితే ఫస్ట్ కాంబినేషన్ ఇది వందకు వంద శాతం మీకు పనిచేస్తుంది. ఇది వాడే ముందు మాత్రం భూమిలో తేమ శాతం ఉండాలి. కాబట్టి అది ఏంటి అని తెలుసుకోవాలంటే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా వీడియోని మాత్రం స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మరి ఏ మందు వాడుకోవాలని చెప్పి అర్థం కాదు కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఆ వీడియోలోకి వెళ్ళే ముందు చాలా అంటే చాలా మంది రైతులు మన వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చేయడం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇతర రైతులకు నా వీడియో ఉపయోగపడుతుందని మీరు అనుకుంటే మాత్రం షేర్ చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నవారైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేషన్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. మీకు ఫస్ట్ కాంబినేషన్ వచ్చేసి తక్కువ రేట్లో అండి మనకు ఎఫ్ఎఫ్స్ కంపెనీలో మనకు టాల్ స్టార్ అండి. ఈ టాల్ స్టార్ వచ్చేసి మనకు బైఫెథిన్ టెక్నికల్ టెన్ పర్సెంట్ ఈసీ రూపంలో ఉంటుంది. ఇది మనకు నల్లికి తెల్లదోమకు పురుగు మీద పనిచేస్తుంది కాబట్టి ప్రస్తుత వాతావరణ పరిస్థితి ఒక మంచి మందు చెప్పుకోవచ్చు. ఇది వాడకపోతే మాత్రం దీన్ని వాడుకునే ప్రయత్నం చేయండి. మీకు మార్కెట్లో కూడా దీనికి వచ్చేసి రేటు తక్కువ రేటు ఉంటుందండి. మినిమం వచ్చేసి మీకు ఆరు యాభై నుంచి ఏడు యాభై మధ్యలో ఉండే అవకాశం అయితే ఉంటుంది. మీ ఏరియాని బట్టి ఒక రూపాయి అటు తేడా ఉండే అవకాశం అయితే ఉంటుంది. నేను చెప్పేది మాత్రం మీకు మధ్యలో ఉండే రేటే చెప్తున్నాను అండి. పర్ఫెక్ట్గా ఇంత రేటు ఉంటుందని చెప్పి నేను చెప్పడం అయితే లేదు కాబట్టి ఆరు యాభై నుంచి ఏడు యాభై మధ్యలో ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఎకరానికి వచ్చేసి హాఫ్ లీటర్ వాడుకోవాలండి. రెండు వందల లీటర్ నీటికి వచ్చేసి హాఫ్ లీటర్ వాడుకోవాలి. మరి దీని కాంబినేషన్లో సరైన కాంబినేషన్ వచ్చేసి ఇప్పటి వాతావరణానికి అక్టార్ లిక్విడ్ మరియు టాల్స్టార్ కాంబినేషన్ వాడుకోండి. అక్టార్ లిక్విడ్ అయితే ఏం లేదండి, మీకు థైమెథాక్సిమ్ వచ్చేసి ముప్పై శాతం ఎఫెక్ట్ రూపంలో ఉంటుంది. ఇది వచ్చేసి మీకు లిక్విడ్ రూపంలో ఉంటుంది కాబట్టి అక్టార్ లిక్విడ్ ఇదే తీసుకోండి. చాలా మంది రైతులు అక్టార్ పౌడర్ సరిపోతుందని చెప్పి అడుగుతున్నారు, కానీ పౌడర్ కంటే మీకు లిక్విడ్ యొక్క పనితనం బాగా పనిచేస్తాయి కాబట్టి ఈ అక్టార్ లిక్విడ్ మరియు టాల్స్టార్ కాంబినేషన్లో వాడుకోండి. ఈ రెండు కాంబినేషన్ వచ్చేసి మీకు ఏదైతే మీకు ఎప్పుడైతే మళ్ళీ నల్లి వస్తుందో, వచ్చేటప్పుడు ఇగురు మాడిపోతుందో దాన్ని క్లియర్ చేసుకోవడానికి మాత్రం తక్కువ రేట్లో మంచి మందు అండి. ఇంతకుముందు కూడా మన ఛానల్లో చాలా వరకు మంచి మంచి కాంబినేషన్ చెప్పడం అయితే జరిగింది. అవి వాడడం వల్ల కూడా మీకు వచ్చేసి సమస్యను కంట్రోల్ చేసుకోవచ్చు. కాకపోతే మరి ఇప్పటి వాతావరణానికి ఈ కాంబినేషన్ కొంచెం బాగా పనిచేస్తుంది, రైతులు బాగా రిజల్ట్ అని చెప్తున్నారు కాబట్టి, నల్లి మొదలు క్లియర్ అవుతుందని చెప్తున్నారు కాబట్టి మీకు వచ్చేసి మళ్ళీ ఈ కాంబినేషన్ అయితే చెప్తున్నాను. నేను ఇవ్వరకు చెప్పినటువంటి కాంబినేషన్ మీకు ఇంప్లిసిటీ, అదేవిధంగా అక్టా లిక్విడ్ కాంబినేషన్ కూడా బాగానే ఉంటుంది. దాంతోపాటు మీకు మరొకటి వచ్చేసి అదేవిధంగా ఏదైతే రోగారు అక్టా లిక్విడ్ కాంబినేషన్, రోగారు జంప్ కాంబినేషన్ ఉందో అది కూడా మీరు వచ్చేసి వాడుకునే ప్రయత్నం చేయండి. ఇంకొకటి కూడా చెప్తానండి మీకు ఈ వీడియోలో. ఫస్ట్ అయితే మీరు మెయిన్గా వాడాల్సింది టాల్స్టార్ ఒకటి, అక్టార్ లిక్విడ్ ఒకటి అండి. ఫస్ట్ కాంబినేషన్ ఇది వాడుకోవచ్చు. ఇది మీకు మెయిన్గా వచ్చేసి ఆ రేటు విషయంలో కూడా చూసినట్లయితే ఇది వచ్చేసి మీకు తక్కువ రేట్లో మంచి మంది అండి. ఇది ఏడు యాభై ఆరు యాభై వేసుకున్నా కూడా ఒక వంద రూపాయలతో మీకు తేడా పడేది ఏం లేదు. ఇది ఒక ఐదు వందల నుంచి ఆరు వందలు వేసుకున్నా కూడా మీకు టోటల్గా ఇవి రెండు చూస్తే పదమూడు వందలకు వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఒక ఎకరానికి వచ్చేసి పదమూడు వందలు అండి టాల్స్టార్ అక్టార్ లిక్విడ్. ఫస్ట్ కాంబినేషన్ వాడుకొని దాదాపుగా వందలో తొంభై శాతం మొత్తం దీంతో మీరు క్లియర్ చేసుకోవచ్చు. ఇది వాడే ముందు మాత్రం కంపల్సరీ మీకు భూమిలో తేమ శాతం ఉండాలి, మొక్క కొంచెం యాక్టివ్గా ఉన్నప్పుడే మందు యొక్క పనితనం కనిపించే అవకాశం అయితే ఉంటుంది. ఫస్ట్ అయితే ఇది వాడుకోండి. దీని తర్వాత మీరు నెక్స్ట్ వచ్చేసి ఏదైతే నేను చెప్పినటువంటి రోగ రక్త లిక్విడ్ ఉంటుంది కదా, అది కూడా మీరు కాంబినేషన్ వాడుకోవచ్చు. కాకపోతే కొంచెం మధ్యలో గ్యాప్ వేయాలి కాబట్టి మధ్యలో మీరు వచ్చేసి ఏం లేదండి, క్వాంటిస్ ఒకటి, డిజైస్ ఒకటి అండి. ఈ కాంబినేషన్లో వాడిస్తే పూత అనేది విపరీతంగా వస్తుంది. అదేవిధంగా కొమ్మ సాగుతుందండి, కొంచెం దగ్గర దగ్గర కనుము కనుము అనేది దగ్గర దగ్గరగా వస్తూ మీకు వచ్చేసి ఫ్లవరింగ్ బాగా వచ్చే అవకాశం అయితే ఉంది. ప్రాక్టికల్గా ఒక రైతుకైతే మేము వాడిచ్చాం, రిజల్ట్ అయితే బాగానే ఉంది. తక్కువ రేట్లో మంచి మందు చెప్పుకోవచ్చు. ఇది మూడు యాభై వేసుకున్నా, ఇది ఒక మూడు వందల యాభై వేసుకున్నా కూడా మీకు టోటల్గా ఈ రెండు మందులు కూడా వచ్చేసి మీకు ఏడు వందల రూపాయలకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎకరం డోసు మీకు వచ్చేసి ఇది నాలుగు వందల ఎంఎల్ వాడుకోవాలి. క్వాంటిటీస్ అనేది సింజెంటా కంపెనీ అందుబాటులో ఉంటుంది. దీనిలో అమ్నియాస్తో పాటు ఇతర నోటీస్ ఉంటాయి కాబట్టి మొక్క అధికంగా పెరిగే అవకాశం ఉంటుంది, ఫ్లవరింగ్ బాగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఒక మంచి మందు. అదే విధంగా మీకు రిజాయిస్ వచ్చేసి కూడా సీడ్ ఎక్స్ట్రాక్ట్ ఉంటుంది కాబట్టి మొక్క పెరగడానికి ఫ్లవరింగ్ టైంలో చాలా బాగా పనిచేస్తాయి. కాబట్టి ఇది మీకు ఎకరానికి వచ్చేసి రెండు వందల గ్రాములు. ఈ రెండు కాంబినేషన్ వచ్చేసి మీకు ఎకరానికే మీకు ఏడు వందల రూపాయలు పడే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి వాడుకోవాలనుకుంటే నెక్స్ట్ ఈ కాంబినేషన్ వాడుకోండి. ఫస్ట్ మాత్రం ఏదైతే మీకు ఉన్నటువంటి ముడత కంట్రోల్ కావాలి కాబట్టి టాల్ స్టార్ మరియు అక్టార్ లిక్విడ్ ఫస్ట్ కాంబినేషన్ ఇది వాడుకోండి. నెక్స్ట్ మీకు క్వాంటిటీస్ ఒకటి, రిజల్ట్స్ ఒకటి అండి. ఇది వాడిన తర్వాత మీకు మాక్సిమం ఉన్నటువంటి ముడత మొత్తం క్లియర్ అయ్యి చేను నీట్గా వస్తూ అదేవిధంగా ఫ్లవరింగ్ బాగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ కాంబినేషన్లో ఫస్ట్ వాడుకునే ప్రయత్నం చేయండి. దీని తర్వాత మీకు చాలా మంది రైతులు అన్న రోగా రెండుసార్లు వాడుకోవచ్చు అని చెప్పి పడుతున్నారు కాబట్టి మీ పంట కాలంలో నెలలో ఒక్కసారి వాడుకున్న మందు మళ్ళీ నెక్స్ట్ నెలలో వాడుకోవచ్చు అండి. అదేవిధంగా అని చెప్పి దగ్గర దగ్గర వాడినా కూడా మీకు కొంచెం వచ్చేసి ఈ కాయ అనేది తాలే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రోగారు అనేది మ్యాక్సిమం పంట కాలంలో ఒక రెండు సార్లు వాడుకోవచ్చు అండి. ఒక రైతు వచ్చేసి నాలుగు సార్లు వాడుకోవచ్చు అని అడుగుతున్నారు కానీ నాలుగు సార్లు అవసరం లేదండి. పంట కాలంలో ఒక రెండు సార్లు వాడుకుంటే సరిపోతుంది. మీకు మొక్క నాటినప్పుడు ఒకసారి వాడుతుంటాం, మధ్యలో నల్లి సమస్య ఉన్నప్పుడు కూడా వాడుతుంటాం. దాంతోపాటు మరి మళ్ళీ కూడా నల్లి వాడుకోవాలి తక్కువ రేట్ అనుకుంటే మాత్రం వన్ మంత్ గ్యాప్ మినిమం ఒక యాభై యాభై నుంచి ముప్పై రోజుల మధ్యలో గ్యాప్ ఉన్నటువంటి చేనుకైతే మీరు నల్లి మళ్ళీ వాడుకునే ప్రయత్నం చేయాలి. కాబట్టి రోగారు ఒక రెండు సార్లు వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. దానిలో మీరు ఒకసారి వచ్చేసి అక్టార్ లిక్విడ్ కాంబినేషన్ ఒకసారి వాడుకోండి, ఒకసారి మీరు జంబు కాంబినేషన్ వాడుకోండి. రోగారు ఈ విధంగా వాడుకున్నా కూడా మీకు తక్కువ రేట్లో నల్లిని కంట్రోల్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడైతే మీకు మెయిన్గా ఈ కాంబినేషన్ వల్ల మాత్రం రైతుకు లాభం జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కొంచెం రైతులు జాగ్రత్తగా ఈ మందులు మీకు అందుబాటులో లేకపోతే టెక్నికల్ చూసుకోండి, వేరే కంపెనీ అయినా పర్లేదు. ఎందుకంటే అన్ని చోట్ల కూడా మీకు అన్ని దొరుకుతాయో లేదో కాబట్టి కంపెనీ వేరైనా కానీ తీసుకునే కంపెనీలో కొంచెం మంచి కంపెనీ, బ్రాండ్ కంపెనీ తీసుకునే ప్రయత్నం చేయండి. టెక్నికల్ మాత్రం నేను చెప్పినటువంటి టెక్నికల్ చూసుకొని తీసుకొని వాడుకోవడం వల్ల మాత్రం ఏదైతే మనకి ఇప్పుడు వస్తామంటే ఈ నల్లి సమస్యను నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ వీడియో ఇతరైతే ఉపయోగపడుతుంటే మాత్రం షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలియండి, రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తాను. మరొక మంచి కాంబినేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్. Thank you.